సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలు ఎదుర్కొంటున్న పలు ప్రధాన సమస్యలను పరిష్కరించాలని కోరుతూ సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ జిల్లా కలెక్టర్ ప్రావీణ్యని, అదనపు కలెక్టర్లు చంద్రశేఖర్, మాధురిలను కలిశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింత ప్రభాకర్ కలెక్టర్ ప్రావీణ్య దృష్టికి పలు ప్రధాన అంశాలను తీసుకువచ్చారు. ప్రజా వ్యవస్థలో తక్షణ చర్యలు అవసరమైన అంశాలను వివరించారు. సదాశివపేట మరియు సంగారెడ్డి పట్టణాల్లో వెజ్, నాన్ వెజ్ మార్కెట్ యార్డుల పనులు వేగవంతంగా పూర్తి చేయాలని కోరారు. సంగారెడ్డి బైపాస్ రోడ్ మరమ్మతులు పూర్తిగా నత్తనడకన సాగుతున్నాయని, పనులు మధ్యలోనే వదిలేయడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని కలెక్టర్కు వివరించారు. ఈ కార్యక్రమంలో మాజీ C D C chairman Kasala Buchireddy, R Venkateswarlu, రైతులు ఉన్నారు.
మనకు ఒక దగ్గర ప్రాబ్లం ఉండదమ్మా, మెదకు ప్రాబ్లం ఉంటుంది, నిజామాబాద్ ప్రాబ్లం ఉంటుంది,
అన్ని చోట్ల, కామారెడ్డి అన్ని. మనం ఇంకా డ్రింకింగ్ వాటర్ కాదు, ఇండస్ట్రీస్, అగ్రికల్చర్, అందరికి, మున్సిపాలిటీస్కి హై లెవెల్లోనే వాళ్ళు డిసిషన్ తీసుకుంటారు.
అన్ని. నేను అనుకుంటా దగ్గర దగ్గర రెండు లక్షల పైన కనెక్షన్స్ ఉంటాయి.
అవును. ఇంకా.
ఆ ప్రపోజల్ కూడా ఏంటి అనేది ఒకసారి
ఇంకా ఇంకా రాలేదు సార్, అంటే మన గైడ్లైన్స్ రాలేదు.
అత్యవసరమైన వాటికి పెట్టండి.
దాంట్లో దాంట్లో.
అదే అలియాబాద్ సయ్యద్ హమీద్ మాట్లాడుతున్నాను నేను. ఎమ్మెల్యే సార్ దగ్గరికి వచ్చినట్టు అది మా భూమి సమస్య ఉంది. అగ్రికల్చర్ సెవెంటీ ఎయిట్ సెవెంటీ నైన్లో మాకు ఇరవై నాలుగు ఎకరాలు వక్ఫ్ భూమిలో పడ్డది. అది తీసుకొని ఆ సమస్య తీసుకొని కలెక్టర్ మేడం గారి దగ్గరికి వెళ్ళాము. అయితే సార్ అయితే చెప్పిండు, వేరే అందరూ వెళ్ళినాం, ప్రజలు గ్రామస్తులం కలిసి మేడం సంతోషంతో మాట్లాడింది. మాట్లాడి మాకు గిట్ట మర్యాద పర్వతంగా మాట్లాడి ఆమె గిట్ట కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అది మా సమస్యలు తిరస్కరించాల తీరుస్తారని మాకు ఒక ప్రార్థన చేస్తున్నాము. ఇక మేడం నాకు అది పోయిన తర్వాత ఆఫీసర్లకు, మండల రెవెన్యూ అధికారులకు వెంటనే అధికారులకు చెప్పేసి మాకు తొందరగా చెప్పేస్తే మాకు బీద వాళ్లకు ఆదుకున్నట్లయితుందని ప్రార్థిస్తున్నాం.
నేను అలియాబాద్ మాజీ సర్పంచ్ని మాట్లాడుతున్నాను. మేము మా అలియాబాద్ గ్రామంలో బొబ్బడ్ లైన్లో seventy eight seventy nine number ఒక సంవత్సరం కింద వేశారు. అది వేసినందుకు ఆ ఇష్యూకు తీసుకొని మా ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ సార్ ఎంబడి కలెక్టర్ ఆఫీస్ వెళ్ళాము. కలెక్టర్ ఆ మేడం గారు మాకు చాలా సంతోషంతో చెప్పింది, మీకు నేను చూసుకుంటాను, ఇది క్లియర్ చేస్తానని మాట్లాడింది. కనుక మాకు చాలా సహాయం చేసింది తృప్తిగా మా సార్ కూడా. అందరి అందరికీ ధన్యవాదాలు. ఈ మేడం మాకు ఆఫీసర్లకు చెప్పి మండలితో సహా చెప్పి మాకు తొందరగా చేసిస్తే చాలా మంది సంతోషంగా ఇది చేసుకుంటాము. మా చాలా బాధలో ఉన్నాము. చిన్న చిన్న భూములు ఉన్నాయి, పది గుంటలు ఒకరికి, ఇరవై గుంటలు ఒకరికి, ఒక ఎకరా ఉంది. అది అమ్ముకొని కొంతమంది ఆడపిల్లల పెళ్లి కూడా చేయాలి. అమ్మ అమ్మకుంటా అందులో వేశారు అగ్గోడ్లో. ఇది మా తాతల నాటి భూమి. తాతల నుంచి మొత్తం మన దగ్గర ఫైల్ ఉంది, మొత్తం ఉంది. దీనికో ఇది గిట్ట వస్తుంది మాకు, రైతు బంధు గిట్ట కంటిన్యూ ఉంది. అయిన తర్వాత గిట్ట ఇది ఆపారు ఒక సంవత్సరం నుంచి. రిజిస్టర్ కాకుండా, ఓన్లీ రిజిస్టర్ కాకుండానే ఆపారు. కానీ దీనికి సాలు మేడం తొందరగా చేసిస్తే ఆమె కృతజ్ఞతలు చెప్పుకుంటూ మేమందరం హాయిగా ఉంటాము, సంతోషంగా.